ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అదేవిధంగా సెప్టెంబర్ 3వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు kanyarashi వారికి ఏ విధంగా ఉంటాయి, వీరి ఇంట్లో ఈ దేవత నీడ ఉంది, తను ఈ ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతుంది, జాగ్రత్త. అయితే kanyarashi వారి యొక్క దినఫలాల ప్రకారం సెప్టెంబర్ 3వ తేదీ బుధవారం రోజు ఏ విధంగా ఉంటాయి? మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి. ఏ దేవత యొక్క నీడ అనేది మీ ఇంట్లో ఉంది, అలాగే తను మిమ్మల్ని ఏం అడుగుతుంది, అదేవిధంగా kanyarashi వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, అదేవిధంగా kanyarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kanyarashi వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియోని చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక kanyarashi అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, అస్స 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kanyarashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టారు. అలాగే కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు. జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ఇది వరకు మీరు చేసినటువంటి పూజల ఫలితం కావచ్చు, లేకపోతే మీరు చేసినటువంటి పుణ్యకార్యాల ఫలితం కావచ్చు, ఆ దుర్గా అమ్మవారి యొక్క శక్తిని నీడ మీ గృహంలో కనిపిస్తుంది. సెప్టెంబర్ 3వ తేదీ బుధవారం యొక్క రోజునాడు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు మీ యొక్క జీవితంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. కానీ ఆ దుర్గా అమ్మవారు మిమ్మల్ని ఒకటే విషయం అడుగుతున్నారు. మీరు ఎవరినైనా సరే బాధ పెట్టినట్లయితే కనుక వారిని ఖచ్చితంగా క్షమాపణలు అడగండి. మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే స్నేహితులు కావచ్చు, లేకపోతే బంధువులు కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులు కావచ్చు. మీ మనస్సాక్షికి అయితే ఖచ్చితంగా తెలుసు. అంటే వారు తప్పు చేయకపోయినా కానీ వారి మనసు మీరు బాధ పెట్టారు, మీ మాటలతో వారి మనసు నొప్పించారు, కఠినంగా దురుసుగా మాట్లాడారు. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో కనుక జరిగి ఉన్నట్లయితే ఆ దుర్గా అమ్మవారు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. మీరు వారికి ఖచ్చితంగా క్షమాపణలు చెప్పండి. అప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఎందుకంటే తను మీలో ఉన్న ఈ చిన్న పొరపాటును కూడా అంగీకరించలేకపోతుంది. మీ యొక్క జీవితంలో మీరు చాలా స్వచ్ఛమైన మనసును కలిగి ఉన్నారు. కానీ మీ వల్ల ఒక వ్యక్తి బాధపడ్డారు. వారు బాధపడ్డారు కాబట్టి దానికి కారణం మీరే కాబట్టి మీరు వారిని క్షమాపణలు అడగండి. దానికి దుర్గా అమ్మవారు చాలా సంతోషపడతారు. మీ యొక్క జీవితంలో ఏదైతే కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికను తీర్చి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ విధంగా సెప్టెంబర్ 3వ తేదీ బుధవారం రోజు దాని తాలూకు శుభవార్తను మీరు ఖచ్చితంగా వింటారు. మీరు చేయాల్సిందల్లా ఈ ఒక్క పనే. కాబట్టి మీరు ఎవరిని మనసు నొప్పించారో, ఏ తప్పు చేయకుండా ఎవరినైనా మీరు గాయపరిచారో, అంటే ఎవరితో కఠినంగా దురుసుగా మీరు మాట్లాడారో ఒక్కసారి గుర్తు చేసుకొని వారిని మీరు మనస్ఫూర్తిగా క్షమాపణలు అడగండి. ఖచ్చితంగా ఆ దుర్గా అమ్మవారు మీ పైన తన కరుణ కటాక్షాలను చూపిస్తారు. మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఇస్తారు. పరిష్కారం దొరకని సమస్యలకి కూడా అమ్మవారు మీకు పరిష్కారాన్ని చూపిస్తారు. ఆర్థికంగా పురోగతి సాధించే మార్గాలు మీకు చూపిస్తారు. అలాగే మీ యొక్క జీవితం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మీరు చేసేటువంటి చిన్న పొరపాటు కారణంగా జీవితంలో చాలా కాలంగా చాలా రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మీ వల్ల మనసు నొచ్చుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఒకసారి మనసు విప్పి క్షమాపణలు అడగండి. దుర్గా అమ్మవారు సంతోషించి తన యొక్క అనుగ్రహాన్ని మీ పైన, మీ కుటుంబం పైన చూపిస్తారు. ఈ విధంగా కన్యారాశి వారు ఒక్కసారి ఆలోచించి మీరు ఎవరినైతే మనసు నొప్పించారో, ఎవరినైతే అకారణంగా వారి పట్ల దురుసుగా కఠినంగా మాట్లాడారో ఒకసారి గుర్తు తెచ్చుకొని వారిని మీరు మనస్ఫూర్తిగా, అంటే మనస్ఫూర్తిగా మనసులో ఏ కల్మషం లేకుండా మనస్ఫూర్తిగా వారిని క్షమాపణలు అడగండి. ఇలా చేయడం వలన అమ్మవారు మీ పైన కరుణ కటాక్షాలు అయితే కురిపిస్తారు. అదేవిధంగా మీకు తీరని కోరికలు ఏవైనా ఉన్నా కానీ అమ్మవారు తన యొక్క అనుగ్రహంతో ఆ కోరికలు మీకు తీరేలా చేస్తారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి మీరు ఈ ఒక్క పని చేయండి. అమ్మవారు మీలో ఉన్న ఈ చిన్న తప్పును కూడా సహించలేకపోతున్నారు. కాబట్టి ఈ యొక్క మచ్చను మీరు మర్చిపోయేలా మార్చుకునేలా చేసుకున్నారంటే మీ ఇంటిల్లి పాది కూడా ప్రశాంతంగా, సుఖంగా, సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి అదేవిధంగా kanyarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసను కూడా పఠించండి, దుర్గాదేవి చాలీసను పఠించండి. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. తులసి కోట దగ్గర ప్రతి సాయంత్రం దీపాన్ని వెలిగించండి. ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోండి. ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా మీరంతా ప్రశాంతంగా ఉండగలుగుతారు. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.